హరి రాఘవులే సీతారాముండా.
రామ
మరి పిలగా మగల్లవాడు తోటి కళాకారుడు మరి ఆసంపల్లి సుధాకరు, మరి బాబా కన్నూరు విజయ్ పేరు మీద, అదే విధంగా లక్క ఆసంపల్లి రాజేశ్వరి గారి పేరు మీద అగో 116 దానం వేసిండు. ఓ రామ రామ.
రామ
అక్క రాజేశ్వరి, అక్క నీకు అన్నమ్ము పెడతారావా?
రామ రాఘవ రామ
అక్క నీకు అన్నమ్ము పెడతారావా?
రామ రాఘవ రామ
ఏ లోకములా ఉన్నా అక్కయ్యా,
రామ రాఘవ రామ
మీ తమ్ముడు సుధాకరంటే అక్క
రామ రాఘవ రామ
లేని ప్రేమాలుండే అక్కయ్యా,
రామ రాఘవ రామ
నీ ప్రేమ లేడా దాసినావే అక్కయ్యా.
రామ రాఘవ రామ
కారండారు అడవి నుంచి బావయ్యా,
రామ రాఘవ రామ.
ఓ అక్క రాజేశ్వరి, నీ తమ్ముడు సుధాకరు నిన్నాది చల్లనే ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోతివా. అక్క రాజేశ్వరి, తమ్ముడు కథకు పోతే ఇంకా రాకపోతే తల్లడిల్లిపోతివే అక్కయ్యా. ఏ లోకములా ఉందే అక్కయ్యా.
అయ్యో రామ రాఘవ రామ.
ఓ బావా బావా కన్నూరి వంశముల ఉడితివి బావ విజయ్ తోవంటి ఎక్కడ కలిసినా బామ్మరి సుధాకర్ ఎటు పోతన్నావు చిన్నాని మందలించి మాట్లాడినవే బావయ్యా. ఓ బావయ్యా, చిన్నాని నన్ను ఎవరు పిలుస్తారు బావయ్యో, నీ ముద్దు మాటలు నీ ముద్దు మాటలే బావయ్యా. మరి బాలమూడలు ఇడికి 9 రోజుల బట్టి నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపము కళ్ళబడతలేదే బావయ్యా. కారంటా పడవి నుంచి బావయ్యా,
రామ రాఘవ రామ.
కాకివాయి వత్తవ బావయ్యా.
అయ్యో రామ వే రాఘవ రామ.
బావా కమలవన్నము తిరిగిపోదు రావే.
అయ్యో రామ వే రాఘవ రామ.
బావా నువ్వు లేని నీ ఇల్లు చిన్నవేయింది, రేపు లేదల్లుండి నీ పండు గడిచిపోతుంది, వచ్చిన చుట్టాలు ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతే నీ ఇల్లు చిన్న పోతుందే బావయ్యా. మరి మహానుభావులే.